అనపర్తి బాయ్స్ హై స్కూల్ ను ఆనుకుని గత నలభై సంవత్సరాలుగా వినియోగంలో ఉన్న రహదారిని గత ప్రభుత్వ హయాంలో రాత్రికి రాత్రి హైస్కూల్ సరిహద్దు అంటూ గోడను నిర్మించి ఆంజనేయ నగర్ వాసులకు మార్గం లేకుండా చేయడంతో కలత చెందిన కర్రి అరుణకుమారి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అధికారంలోకి రాగానే మీకు న్యాయం చేస్తానని గతంలో ఇచ్చిన హామీ మేరకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా హైస్కూల్ ప్రాంగణానికి అధికారులతో వెళ్లి ఆంజనేయ నగర్కు వెళ్లకుండా నిర్మించిన గోడను జేసీబీతో ధ్వంసం చేసి ఆంజనేయ నగర్ వాసులకు మార్గం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ఆంజనేయ నగర్ వాసులు వినియోగిస్తున్న మార్గాన్ని రాత్రికి రాత్రి ఏ విధమైన ప్రత్యామ్నాయ మార్గం చూపకుండా దౌర్జన్యంగా బావమరిదికి మేలు కలిగేందుకు అప్పటి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మోయించి వేశారు. దాని కారణంగా ఒక మహిళ మృతి చెందిన పట్టించుకోలేదని, అందుకు తానే ప్రజల మనిషిగా అధికారంలోకి రాగానే ఒక పరిష్కార దిశగా వెళ్తున్నాము అని, త్వరలోనే ఆంజనేయ నగర్ వాసులకు శాశ్వత పరిష్కారం చూపుతాము అని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
ఎమ్మెల్సీ గారు మేము ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు నరకం చూసేవాళ్ళం అండి. ఎమ్మెల్సీ గారు రోడ్లు వేయించారండి. తర్వాత డాక్టర్ గారు వచ్చి గోడ కట్టించేశారండి. ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. తూము కింద వర్షం వస్తే దారి ఉండేది కాదండి. బండి వెళ్ళినా సైకిల్ వెళ్ళినా నడిచి వెళ్ళినా చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు వచ్చి మాకు చాలా మేలు చేశారండి. ఆయనకు ధన్యవాదాలండి.
ఇక్కడ ఎవరైతే శాసనసభ్యులుగా వ్యవహరించారో, సాంకేతికంగా ఎన్నికైన శాసనసభ్యుల కన్నా ఎక్కువ అధికారాలతో ఒక షాడో ఎమ్మెల్యే ఇక్కడ వ్యవహరించడం, వీళ్ళు ప్రజల అవసరాలను గుర్తించకుండా ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసే దిశగా బంధుప్రీతితో బంధువులకి మేలు జరగాలి, బంధువులకి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరాలి అనే కాంక్షతో ఇక్కడ ఏదైతే రామారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉందో ఆ పక్కనే ఉన్న ఆంజనేయ నగర్ దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్న కాలనీ. మరి దానిలో వారికి రహదారి మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా ఏర్పాటు చేశారు, రామారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా అక్కడ రోడ్డు నిర్మాణం చేశారు. తర్వాత దివంగతులు జార్జ్ విక్టర్ గారు ఎమ్మెల్సీ ఫండ్స్తో రోడ్డు నిర్మాణం చేశారు. ఇంత జరిగిన తర్వాత ఇవాళ మీకు రోడ్డు లేదనేది నాలుగు సంవత్సరాల క్రితం తన బంధువుకు సంబంధించిన విద్యా సంస్థకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో, మరి బావమరిదికి లబ్ధి చేకూరాలని అప్పటి శాసనసభ్యులు, సోదరుడికి లబ్ధి చేకూరాలని అప్పటి షాడో ఎమ్మెల్యే ఇద్దరూ కలిసి రాత్రికి రాత్రి ఎటువంటి ముందస్తు సమాచారం అక్కడున్న యజమానులకి, ఇళ్ల యజమానులకి ఎటువంటి సమాచారం లేకుండా యుద్ధ ప్రాతిపదికన గోడ పెట్టేసి దాదాపు రెండు వందల మంది కుటుంబాలని తీవ్ర ఇక్కట్లు పాలు చేశారు. ఆ గోడ పెట్టిన మరుసటి నెలలోనే కార్తీక మాసం వచ్చింది. శివాలయం దర్శనానికి వెళ్ళడానికి కూడా దారి లేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదనతో కర్రి అరుణ్ కుమారి అనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుని, ఈ ఆత్మహత్యకి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి కారణమని సూసైడ్ నోట్ రాసి చనిపోవడం జరిగింది. ఆ కేసుని అటకెక్కిచ్చారు. ఇక్కడ నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఎవరైతే నివాసం ఉంటున్నారో ఈ నివాసితులందరూ తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఒక టూ వీలర్ తప్పించి వేరే వాహనం ఏది ఆ కాలనీలోకి రాని పరిస్థితి వచ్చింది. వారి బాధలు అర్థం చేసుకుని వారికి మరలా దారి ఇవ్వాలి. అదేవిధంగా ఈ జిల్లా పరిషత్ హై స్కూల్కి సంబంధించి కానీ, పక్కనున్న విద్యా సంస్థకి సంబంధించి కానీ వాస్తవాలు వెలికి తీయాలనే ఉద్దేశంతో ఇవాళ జిల్లా పరిషత్ అధికారులు, ఇక్కడ అనపర్తి రెవెన్యూ అధికారులు, ఆర్అండ్బి అధికారులతో ఒక సర్వే చేసి ఎవరి భూములు వాళ్ళకి అప్పగించే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఎవరైనా ఆక్రమించుకుని ఉంటే ఆక్రమణలు తొలగించడం జరుగుద్ది. ఆక్రమించుకోకపోతే వాళ్ళ భూమి వాళ్ళకే ఉంటుంది. ఉన్న భూమిని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది నిర్ణయం తీసుకుంటాం. ఏది ఏమైనా ఆంజనేయ నగర్ నివాసితులకి నాలుగు సంవత్సరాల తర్వాత ఇవాళ విముక్తి కలిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. వారు ఈ నాలుగు సంవత్సరాలు అనేక బాధలు పడ్డారు. ప్రభుత్వం అంటే ప్రజల ప్రాథమిక హక్కులు కాపాడాలి. ప్రజల ప్రాథమిక హక్కులు కాపాడిన తర్వాతే మిగిలిన వ్యవహారాలు. మానవత్వం అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి వీళ్ళన్ని వ్యవహారాల్లోని రూల్స్ పాటించారా అని అడుగుతా ఉన్నా. మానవత్వం లేకుండా రెండు వందల కుటుంబాలను నాలుగు సంవత్సరాల పాటు కన్నీరు పెట్టించిన ఘనత మాజీ శాసనసభ్యుడు, మాజీ షాడో శాసనసభ్యులదని తెలియజేసుకుంటూ ఇవాళ వారికి అధికారుల సమక్షంలో, అందరి సమక్షంలో ఆ గోడను తొలగించడం జరిగింది. ఎక్కడైనా ఇబ్బందులు కలగజేసి ఉంటే ఎన్నింటినీ తొలగిస్తాం. ప్రభుత్వం యొక్క లక్ష్యం సుపరిపాలన అందించడమే. ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజల హ్యాపీనెస్ ఇండెక్స్ పెరగాలి. దానికోసమే మేము ప్రయత్నం చేస్తాం. Thank you.